నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా సంతోషకరమైన దేశాల జాబితాలో కువైట్ 30వ స్థానంలో నిలిచింది. వివరాల్లోకి వెళితే వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్ట్ 2025లో కువైట్ దేశం ప్రముఖ స్థానాన్ని దక్కించుకుంది. కువైట్ దేశం ప్రపంచవ్యాప్తంగా 30వ స్థానంలో మరియు Gulf దేశాలలో 2వ స్థానంలో నిలిచింది. ప్రజల బలమైన శ్రేయస్సు భావాన్ని ఇది ప్రతిబింబిస్తుందని చెప్పేసి 2022 నుంచి 2024 వరకు సగటు డేటాను ఉపయోగించి వ్యక్తుల జీవితాలపైన మేము సర్వే నిర్వహించామని చెప్పేసి సామాజిక ఐకమత్యత, దాతృత్వత దానం, ప్రజలు నమ్మకంతో బతకడం అనేక కీలక రంగాలలో కువైట్ పురోగతిని హైలైట్ చేస్తూ ఉందని చెప్పేసి జీవిత సంతృప్తిని కొలిచే కీలకమైన కొలమానమైన కాంట్రీన్ లాడర్లో కువైట్ ప్రపంచవ్యాప్తంగా 30వ స్థానంలో నిలిచింది. అలాగే కువైట్ తర్వాత మనం చూసుకుంటే గ్లోబల్ డొనేషన్ ఇండెక్స్లో 33వ స్థానంలో ఉంది. స్వచ్ఛంద సేవలో 46వ స్థానంలో మరియు అపరిచితులకు సహాయం చేయడంలో 27వ స్థానంలో ఉంది. ప్రాంతీయంగా యుఏఈ Gulf లో అగ్రస్థానంలో ఉంటే ప్రపంచవ్యాప్తంగా 21వ స్థానంలో ఉంది. అలాగే విరాళాలో 16వ స్థానం, స్వచ్ఛంద సేవలో 19వ స్థానంలో నిలిచింది. సౌదీ అరేబియా కువైట్ తర్వాత ప్రపంచవ్యాప్తంగా 32వ స్థానంలో నిలిచింది. అలాగే విరాళాలలో 48వ స్థానంలో నిలిచిందనమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే దేశ ప్రజలు ఆనందంగా సంతోషంగా ఉండే దేశాల జాబితాలో కువైట్ దేశం ప్రపంచవ్యాప్తంగా 30వ స్థానంలో నిలిచింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.